నమస్తే, నేను మీ వెన్నెల రాకేష్ సార్ని. కొన్ని సంవత్సరాలుగా నవోదయలో చాలా మార్పులు వస్తున్నాయి. ఈ సంవత్సరం అప్లై చేసే విధానంలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు కొన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రతిదీ టాపిక్కి సంబంధించి సపరేట్గా వీడియోస్ నేను షూట్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని రెగ్యులర్గా వ్యూ చేస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీంట్లో మొదటి చేంజ్ వచ్చేసేసరికి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనము విద్యార్థి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరెవరు చేయాలి? S C, S T, O B C students upload చేయాల్సి ఉంటుంది. ఓబీసీకి సంబంధించి ఉన్న సమస్య, మన అందరి దగ్గర రెగ్యులర్గా ఉండేవి బీసీఏ, బీసీబీ, బీసీడి లేదా బీసీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి. ఈ బీసీల్లో ఉన్న వాళ్ళందరూ సెంట్రల్ ఓబీసీ లిస్టులో ఉండవలసిన అవసరము లేదు. కాబట్టి దయచేసి ఆ విషయాన్ని సరిగ్గా గమనించి ఖచ్చితంగా త్వరగా ఓబీసీ సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి. మీరు ఓబీసీ లిస్టులో ఉన్నారా లేదా అనే డౌట్ ఉంటే కనుక W W dot vennela coaching center dot కామ్కి వెళ్తే మీకు వెన్నెల పేజ్లో మీ బ్లాకులు plus O B C central O B C list కూడా దాంట్లో అవైలబుల్గా ఉంటుంది, దాంట్లో చెక్ చేయగలరు. రెండవది, మీరు ఎప్పుడైతే అప్లై చేసేటప్పుడు